అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మరొక 5 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఏ రైతుకు ఎంత డబ్బులు వేస్తారు, అలాగే ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అనేక రకాల పంటలను అయితే సాగు చేస్తూ ఉన్నారు. అలాగే మనకు ప్రభుత్వం కూడా వారికి చేయూతనైతే అందిస్తూ వస్తుంది. మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి పెట్టుబడి సాయాన్ని కూడా అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా 13,500 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా మనకు రకరకాల పంటలను సాగు చేసి ఎవరైతే రైతులు అనేది నష్టపోయారో ఆ పంటలకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే, అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే ఏదైనా తుఫాన్ల వల్ల కానీ, అలాగే మనకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు అంటే వర్షాలు పడకపోవడం వల్ల మనకు ఈ విధంగా ఎవరైతే పంటలు నష్టపోతారో ఆ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉచిత పంటల బీమా పథకం అనే పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇందులో భాగంగా మనకు ఇప్పటి వరకు నష్టపోయినటువంటి పంటలను అంచనా వేసి ప్రభుత్వం అయితే అర్హుల జాబితాలను వారి యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఉంచడం జరిగింది. ఆ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి లిస్టు ప్రకారం రైతులకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. అంటే వాళ్ళు వేసినటువంటి పంటను బట్టి కొంతమంది రైతులు వరి పంట వేసి నష్టపోయింటారు, కొంతమంది రైతులు వేరుశనగ వేసి నష్టపోయింటారు. ఇలా ఏదైతే పంట నష్టపోయారో ఆ పంటను బట్టి వాళ్ళకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ నెల 24వ తారీఖున, 25వ తారీఖున, 21వ తారీఖున మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అన్నమయ్య జిల్లాలో ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తారు.